ఏడు గుర్రాల రథమెక్కి ఆకాశ వీధిలో వెలిగినావా, అంధకారాన్ని చీల్చి లోకానికి వెలుగిచ్చినావా. సూర్యనారాయణ జగదీశ్వరా, ప్రాణశక్తి నీ రూపమా, కాలచక్రం నీ అడుగుల జాడలేనా. ఉషస్సు చీరల మధ్య నుంచి పుణ్యకిరణం జన్మించిన వేళ, భూమి నుదిట తిలకంగా నీ తేజస్సు మెరిసిన వేళ, రోగాల చీకట్లు పారద్రోలే ఆరోగ్య దీపమై వెలిగేవా, ధర్మానికి దారి చూపే దివ్య సాక్షిగా నిలిచేవా. సూర్యనారాయణ జగదీశ్వరా, ప్రాణశక్తి నీ రూపమా, కాలచక్రం నీ అడుగుల జాడలేనా. ఏడు లోకాల సాక్షిగా, ఏడు కిరణాల శక్తిగా, కాలం నీ చేతిలో నడిచే కర్మల లెక్క నీ చూపుగా, రథసప్తమి పుణ్యదినాన భక్తుల హృదయాల నిండావా, నమస్కారాల శ్వాసల్లో నిత్య జ్యోతిగా నిలిచావా. ఆదిత్యాయ నమః, భాస్కరాయ నమః, సవిత్రే నమః, సర్వలోకహితాయ నమః. ఏడు గుర్రాల రథమెక్కి జగమంతా నడిపేవా, జీవనానికి వెలుగై మమ్మీ దీవించేవా. సూర్యనారాయణ జగదీశ్వరా, నీ తేజస్సే మా ఆశ, నీ కాంతిలోనే మా జీవన ఏడు గుర్రాల రథమెక్కి ఆకాశ వీధిలో వెలిగినావా, అంధకారాన్ని చీల్చి లోకానికి వెలుగిచ్చినావా. సూర్యనారాయణ జగదీశ్వరా, ప్రాణశక్తి నీ రూపమా, కాలచక్రం నీ అడుగుల జాడలేనా.
ఈ ఆలయాన్ని పూల పుష్పాలతో అదేవిధంగా విద్యుత్ దీపాలంకరణతో చాలా అందంగా తీర్చిదిద్దారు. భక్తులు కూడా అనేక మంది తమ విశ్వాసము అంటే ఏదైతే SuryaBhagavan అంటే rathasapthami రోజు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడో, మరి ఈ తన దిశను మార్చుకుంటున్న నేపథ్యంలోనే ఈ rathasapthami వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడము ఆనవాయితీగా వస్తుంది. అయితే SuryaBhagavan ఈ లోకానికి వెలుగునిస్తాడు. అదేవిధంగా అనేక దీర్ఘకాలిక సంబంధమైన వ్యాధులను ఇలాంటి రోగాలను నయం చేస్తాడు. అంటే ఈ ప్రధానంగా ఉత్తరాయణంలో సూర్యరశ్మి ఏదైతే మనిషి శరీరానికి సోకినట్లయితే అనేక రోగాలు పోతాయని భక్తుల యొక్క అపారమైన నమ్మకము. మరి ఆ దిశగా మనం చూస్తూ ఉన్నాము. కొందరు మరి ఇలా అనేక మంది తమ ఏదైతే మొక్కుబడిగా తీసుకొచ్చిన ధాన్యములు, గోధుమ ధాన్యములు ఇలా తల మీద పెట్టుకొని సూర్యుడికి సమర్పిస్తారు. గుర్రాలపైన రథ రథయాత్ర రథసారథిగా ఉన్న SuryaBhagavan ఉత్తరాయణంలో ప్రవేశించిన నేపథ్యంలో మరి అనేకమైన శాస్త్రీయమైన అనేక కారణాలు ఉన్నాయి. ఈ సందర్భంగా అంటే భక్తులు తమ ప్రగాఢ విశ్వాసం అంటే నది స్నానాలు ఆచరించి, అదేవిధంగా జిల్లెడాకులు, ప్రధానంగా జిల్లెడాకులు తల మీద భుజాల మీద పెట్టుకొని స్నానం ఆచరించడం వల్ల జిల్లెడాకులు సూర్యరశ్మిని ఎక్కువగా లాగుతాయని, శరీరంలో ఉన్న అన్ని రోగాలు నయమవుతాయని యొక్క జనం యొక్క విశ్వాసము. అలాగే చిక్కుడుకాయలతో చిన్న రథాన్ని చేసి అంటే ఆ ఆ విధంగా కూడా ఏదైతే SuryaBhagavan కి తమ మొక్కులు తీర్చుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ సందర్భంగా ఆలయం అయితే భక్తులతో కిటకిటలాడుతున్న పరిస్థితి. మరి చాలామంది మనం చూడొచ్చు విజువల్స్లో.
ఏదైతే స్వామివారి అంటే దర్శించుకోవడానికి, సూర్య భగవానుడిని దర్శించుకోవడానికి, ఆయన కృపాకటాక్షము పొందడానికి కూడా భక్తులు అనేక మంది ఇక్కడ వచ్చారు. అంటే వారి వారి మొక్కులను బట్టి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇలా క్యూ లైన్లో ఏదైతే బారులు తీరిన పరిస్థితి ఉదయం నుంచి కూడా వీళ్ళందరూ కూడా అంటే ఇక్కడ ప్రధానంగా శివస్వాములు కావచ్చు, ఇలా అనేక రకాలుగా వచ్చిన పరిస్థితి. మరి కొందరు భక్తులు ఉన్నారు, అంటే కనుక్కొని ప్రయత్నం చేద్దాము. అంటే ఈరోజు ప్రత్యేకించి rathasapthami రోజు పూజలు చేసుకున్నట్లయితే, rathasapthami సందర్భంగా పూజలు చేసుకుంటే మరి ఎలాంటి పుణ్యఫలాలు లభిస్తాయి ఏంటి, కొందరు భక్తులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, rathasapthami రోజు ప్రత్యేకించి సూర్యభగవానుడు ప్రపంచానికి వెలుగుస్తాడు, మరి ఈ రథ rathasapthami రోజు పూజలు చేస్తే ఎలాంటి పుణ్యఫలాలు వస్తాయి?
పూజల కన్నా rathasapthami నాడు సూర్యుడికి ఆ సూర్యుడికి ఒక అర్ఘ్యం ఇచ్చి ఒక నమస్కారం పెడితే మనకి మంచి ఆరోగ్యం ఇస్తాడు. ఆరోగ్యమే అన్నిటికీ అన్నిటికన్నా ప్రధానం కదా. సో ఆరోగ్యం కోసం మనం సూర్యుడిని ఎప్పుడూ వరించాలి. rathasapthami అని కాదు, సప్తమి అని అది భానువారం పడ్డది కాబట్టి ఇది ఇవాళ భాను సప్తమి అంటారు. సప్తమి ఆయనకి చాలా ఇష్టం కాబట్టి సప్త స్వరూఢం ఆయన, సప్త అశ్వాలు ఉంటాయి ఆయనకి. ఆ సప్తమి నాడు చేసే పూజలకి వచ్చే ఫలితం సేమ్ ఫలితం మీకు రోజు సూర్యుడికి ఒక నమస్కారం కానీ ఒక అర్ఘ్యం కానీ మూడు పూట్ల ఇస్తే దానికన్నా మంచి ఆరోగ్యం ఏమీ లేదండి. సో సూర్యుడికి ఎప్పుడూ మనం నమస్కారం పెట్టాలి. చేతులెత్తి తల మీద దండం పెడితే ఆయన ఆరోగ్యం ప్రదా ప్రసాదిస్తారు. అది విశేషం.
Thank you thank you okay thank you thank you.
మేము బెంగళూరు నుంచి వచ్చామండి, దీనికోసమనే వచ్చాం. జై.
శివస్వాములు శివస్వాములు కూడా ఇక్కడ లైన్లో ఉన్న పరిస్థితి. మరి శివస్వాములు ఏదైతే ఉదయం నుంచి కూడా ప్రత్యేక స్నానాలు ఆచరించి వచ్చారు. మరి ఈరోజు విశేషం ఏమి, స్వామికి మొక్కుకుంటే ఎలాంటి పుణ్యఫలాలు వస్తాయి
ఈరోజు ఈరోజు rathasapthami అండి. rathasapthami స్వామి, ఓం నమ శివాయ. సూర్య సూర్యుడి పుట్టినరోజు, సంవత్సరానికి మాఘమాసంలో వచ్చే ఒకే ఒక్క రోజు. విశ్వానికి ముఖ్య కారకుడైన సూర్య భగవానుడు, నవగ్రహాల్లో ఆది పురు ఆది పురుషుడు, ముఖ్య విశ్వానికే ముఖ్య కారకుడైన సూర్య భగవానుడు. సో ఈరోజు ఆరోగ్య ఆయురారోగ్యాలు అన్నీ మంచిగా ఉండాలంటే దేవుని దర్శించి మంచి భక్తి భావంతో దేవుని సందర్శించి భక్తి భావంతో రావాలని కోరుకుంటున్నాను.
చెప్పండి. అమ్మాయిలు ఉన్నారు, అంటే ఏం చదువు, ఎలాంటి చదువు రావాలని, అంటే దేవుడు ఎలా ఆశీర్వాదం చేయాలని వచ్చారు?
మంచిగా ఆశీర్వాదం చేయాలని వచ్చినాము. అంతే.
ఎప్పుడు వచ్చారు? ఉదయం వచ్చారా?
ఆ, పొద్దున వచ్చినాం.
ఉదయం నుంచి లైన్లో ఉన్నారా?
ఆ, ఏడు ఏడు గంటలకు వచ్చినాం.
ఓకే ఓకే, ఇక్కడైనా లోకలా?
ఆ, అవును.
సో భక్తులైతే తమ తమ కోరికలను బట్టి, అంటే మరి ఒక పెద్ద ఆయన ఉన్నాడు కనుక్కుందాము. రథసప్తమి విశేషం ఏ వేడుకలేంటి?
టోకెన్ ఇన్నే ఇస్తారా?
ఈ రథసప్తమికి సూర్య సూర్యభగవానుడు ఏడు రథాల మీద ఊరేగింపు జరుగుతుంది కాబట్టి దీనికి రథసప్తమి అని పేరు వచ్చింది. ఇది ఉత్తరాయణముకు ప్రయాణం జరుగుతుంది కాబట్టి ఇది దీని వలన మనకు ఏడు జన్మల పాపపుణ్యాలు, ఏడు జిల్లెడాకులు నెత్తి మీద పెట్టుకొని స్నానం చేసినట్లయితే ఏడు జన్మల పాపపుణ్యాలు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అన్నీ కలుగుతాయని ప్రతీతి.
సో భక్తులు అవ్వ ఎక్కడి నుంచి వచ్చారవ్వ?
కర్నూలు జిల్లానే మనది, కర్నూలు జిల్లా మనది. ఇది కర్నూలు జిల్లా వాసులు చేసుకునే పుణ్యము. ఇక్కడ సూర్యనారాయణ స్వామి వెలిసిన వెలిసినాడంటే చాలా పెద్దలు చేసిన పుణ్యము. ఇక్కడ సూర్యనారాయణ స్వామి ఏడు గుర్రాల మీద వెలిసినాడు. చాలా పవిత్రంగా జనం ఆకర్షంగా బాగా వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. సూర్యనారాయణ స్వామి వెలిసిన ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమస్కారం చేయండి అందరు స్వామి. సూర్య నమస్కారం స్వామికి అందరు నమస్కారం చేయండి. ఓం నమ.
సూర్య భగవానుడికి ఈరోజు సూర్య నమస్కారాలు చేయడం వల్ల అంటే ఏడు జన్మల పాపాలు కావచ్చు లేదా అనేకమైన రోగాలు కావచ్చు పోతాయని భక్తులు చెప్తున్న పరిస్థితి. ఏదైతే సముద్రం లేదా స్నానం, నది స్నానం ఆచరించి ఉదయాన్నే ప్రత్యేకించి ఇక్కడ పూజలు నిర్వహించుకుంటే, అదేవిధంగా తమ మొక్కుబడిగా ఏదన్నా గోధుమలు లేదా బెల్లము ఇలా సమర్పించుకుంటే ఆ భగవాన్ ఆ భగవానుడు అన్ని రకాలుగా ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా ప్రపంచానికి ఒక వెలుగునిస్తాడు. సో ఇలాంటి సమయంలో సూర్యరశ్మి తగిలితే ఎన్నో రోగాలు, దీర్ఘకాలికమైన వ్యాధులు నయమవుతాయని భక్తులు విశేషంగా నమ్ముతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ బాబితో బసవరాజ్, బీఆర్కే న్యూస్, కర్నూలు.